నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collection నుంచి ఆర్గంజా శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మనం ఇంత పూర్వం 500 రూపాయలు అమ్మిన చీరలే. ఇప్పుడు నేను క్లియరెన్స్ సేల్లో 300కే డిస్కౌంట్ చేసి ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇందులో ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లౌజు. ఇదో చీర. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ శారీస్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇది క్లియరెన్స్ సేల్ వీడియో. ఇదో చీర. ఇందులో అన్ని కూడా 6-6.5 మీటర్లు ఉన్నాయి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది.
ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో డిజైన్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. అన్ని కూడా 6.5 మీటర్ల చీరలు. ఇదొక డిజైన్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర బ్లౌజ్ వేరే వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఇది గ్లాస్ బ్రాసో శారీ, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా స్ట్రైప్స్ లో ఇచ్చాడు. ఇదో డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనం 500 అమ్మిన శారీసే ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఏ చీరైనా 300 రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఇది బ్లౌజ్.
ఇవి శారీస్ గానే కాకుండా డ్రెస్ మెటీరియల్ గా కూడా చాలా బాగుంటాయి. కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ రాలేదు, నేను వేరే ఏదైనా సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఇది చీర కంటే కూడా కస్టమైజేషన్ కి చాలా చాలా బాగుంటుంది. అన్నీ కూడా 6.5 మీటర్ల చీరలు. ఇది బ్లౌజ్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, లైక్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మరలా కలుద్దాము. నమస్తే.